పంతొమ్మిదవ వచనం వరకు, పన్నెండవ వచనం నుంచి పంతొమ్మిది వరకు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మరి పన్నెండవ అధ్యాయంలో మనం అనేకమైన విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. సంఘం ఏ విధంగా ప్రార్థన చేస్తుంది, హేరోదు యొక్క రాజు యొక్క మరి ఆ వ్యతిరేకత ఏ విధంగా అపోస్తుల మీద ఉంది, యాకోబుని మొదటిగా ఆయన చంపించటం, తరువాత పేతురును కూడా చంపించాలనే ఉద్దేశంతోనే చంపించాలనే ఉద్దేశంతోనే ఆ చెరసాల్లో వేశాడు. కానీ సంఘం ప్రార్థిస్తున్నప్పుడు దూత ద్వారా ఆయన విడుదల పొందాడు. కానీ అది గ్రహించలేకపోయాడు. చివరిగా అతను గ్రహించగలిగాడు. మనం పదకొండవ వచనం వరకు అది ధ్యానం చేసాం. పన్నెండవ వచనం, ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచు నిలుచున్నాడని తెలిపాను. హల్లెలూయా. ఇక్కడ ఈ సంగతులన్నీ జరిగిపోయిన తర్వాత ఆయన ఆలోచించుకుంటూ, ఎవరు? పేతురు, దేవుడే నన్ను తీసుకొచ్చాడు, దేవుడిని దూతను పంపించాడు. ఎప్పుడైతే ఆ ఇనప గేటు తెచ్చుకుని దా ఆ ఇనప గేటు దాటి బయటకు వచ్చాడో ఆయనకు అప్పుడు గ్రహింపు వచ్చింది, నన్ను దేవుడు కాపాడాడు. ఆ గ్రహింపు వచ్చి ఆయన ఆలోచించుకుంటూ ఎక్కడికి వెళ్ళాడంటే, మార్కోను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చాడంట. అక్కడ అనేక మంది కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంఘముగా కూడుకుని ఒక గృహంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు మరి ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా అపోస్తులు మరి కొన్ని కుటుంబాలు కూడుకుని ప్రార్థన చేయటం, ఆ ప్రార్థన ద్వారా వారు విజయాన్ని పొందుకోవటం అనేది మనం ఆది పితరుల సంఘం కాడి నుంచి మనం చూస్తూనే ఉన్నాం.
మనం ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు కూడా మనం మొదటిగా నేర్చుకోవాల్సింది సంఘము, అలాగే ప్రార్థన జీవితం. సంఘం ఏ విధంగా కట్టబడుతుంది, సంఘంలో ఆటంకాలు అభ్యంతరాలు వచ్చినప్పుడు వారు ఏ విధంగా నిలబడి ముందుకు సాగారు అనేది మనం తెలుసుకుంటూ ఉండాలి, నేర్చుకోవాలి. శ్రమలు వచ్చినాయని చెప్పి వాళ్ళు కూడుకోవటం మానలేదు. మన సంఘంలో వారిని చంపేశారని చెప్పి వాళ్ళు ప్రార్థన వారి జీవితంలో వదులుకున్న వాళ్ళుగా లేరు. వారి మీదకి ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ వాళ్ళు ఇంకా రేపబడుతూ ప్రార్థన చేశారంట, రేపబడుతూ ప్రార్థన చేశారంట. మనకి మీకు ఈ విధంగా చెప్తే అర్థమవుతున్నారు. మంట ఆరిపోతున్నప్పుడు ఏం చేయాలి? కొద్దిగా విసిరినప్పుడు ఏమవుతుంది? ఇంకా ఆరిపోయేది ఏమైంది? రేగిద్ది, మంట ఎక్కువ అవుతుంది. అలాగనే అపోస్తుల యొక్క పరిచర్యలో ఎంత కష్టం వచ్చినా కానీ వాళ్ళు ఆరిపోలేదు, కానీ వారు ఇంకా రేపబడుతూ రేపబడుతూ ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఒక ఇంట్లో కూర్చున్నారు, మరి వాళ్ళ ఇంట్లో కూర్చుని వాళ్ళందరూ ఏకమై ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, వాళ్ళు ప్రార్థన చేస్తుంది ఎవరి కోసం? పేతురు చెరసాల్లో ఉన్నాడు, ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆ పేతురే వచ్చాడు, ఆ పేతురే ఇంటికి అక్కడికే వచ్చేసాడు. మరి ఆ పేతురే వచ్చినప్పుడు వాళ్ళు ఆ పేతురిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నారు. పరిగెత్తుకుంటా రోదే అని ఒక చిన్నది వెళ్ళింది, బయట తలుపు కొడుతున్నాడు, పేతురు స్వరమే అది అని వాళ్ళందరికీ చెబుతుంటే, పేతురా కాదులే అంటే యూదుల యొక్క నమ్మకం అదే. అక్కడ ఆ కాలంలో వాళ్ళ దోతలు వస్తారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వస్తారు అని. బహుశా దోత వచ్చింది అనుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చారులే అనుకుంటున్నారు. పేతురే అని మట్టుకు వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ఆ చిన్నదేమో కాదు పేతురే, నేను విన్నాను స్వరం. మన జీవితంలో కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం, దేవుడు ఆ కార్యాలు చేస్తాడా చేయడా అనే అపనమ్మకం కూడా లోన అలాగనే ఉండిపోతుంది. ప్రార్థన అయితే చేస్తాం, కానీ అది జరిగిద్దంటావా? చేయాలి కాబట్టి ప్రార్థన చేస్తున్నాం, అది నిజంగా నెరవేరిద్దా? నెరవేరదలే అని మళ్ళా సొంత ప్రయత్నాలు కూడా అలాగే అలవాటుగా చేసుకుంటూ పోతాం. కానీ ఇక్కడ కూడా ఆది అపోస్తులు కూడా ప్రార్థన చేస్తున్నారు, ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. దూతను పంపించి ఆశ్చర్యమైన రీతిలో అంత భయంకరమైన సెక్యూరిటీ మధ్యలో నుంచి ఆ బంధకాలను విడిపించి ఆ గేట్లన్నీ తీపించుకుంటూ వస్తే వీళ్ళు నమ్మలేకపోతున్నారు. పేతురే వచ్చింది, పేతురే వచ్చిందంటే నమ్మలేకపోతున్నారు. ఆ పేతురు ఎలా వస్తాడులే అంటున్నారు కదా. ఎంత గౌరవంగా పేతుర్ని దూత తీసుకొచ్చింది. పేతురు నడుస్తుంటే దూత ముందెళ్ళి గేటులు తీసింది. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు చెప్పాడు కదా, తన దేవదూతలు మనకు పరిచర్య చేస్తారంట, మనకు పరిచర్య చేస్తారు. ఆ రీతిగా దేవుడు తన దాసులను విడిపించి తీసుకుని వస్తే వీళ్ళు నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. చూడండి పద్నాలుగు వచనం, ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. అందుకు వారు నీవు పిచ్చిదానవనిరి. ఏమంటున్నారు? నీవు పిచ్చిదానవి. పేతురు ఎలా వస్తాడు? అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనేది గట్టిగా చెబుతుంది. లేదు లేదు, నేను పేతురు గారి స్వరమే విన్నాను, ఆయనే వచ్చాడు, తలుపు కొడుతున్నాడు, కేక వేస్తున్నాడు, ఆయన గొంతు నేను గుర్తుపట్టాను, ఆయన స్వరాన్ని నేను గుర్తుపట్టానంటే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ఆ అమ్మాయిని ఏమంటున్నారు? పిచ్చిది అంటున్నారు కదా. నిజమే, కొన్ని కొన్ని సమయాల్లో దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడండి, నాకు ఈ వ్యాధి నుంచి బంధకాల నుంచి నన్ను విడిపించాడు, ఈరోజు మేము శాంతితో సమాధానంతో ఉన్నాము అని ఎవరితో చెప్పామనుకో, వారు ఏమంటారంటే మీరు పిచ్చోళ్ళు, ఆ పిచ్చి పట్టింది మీకు, మీకు అదే పిచ్చి బట్టి మీరు అలాగానే పోతున్నారు, మీకు ఎవరు చెప్పినా అర్థం కాదు. చాలామందిని అలాగానే అంటారు. తనేమో దృఢంగా నమ్మింది పేతురే అని, కానీ వాళ్ళందరూ ఏమంటారు, మీకు పిచ్చి పట్టింది. కానీ ఆమె ఏమాత్రం వెనక్కి తిరగకుండా కాదు ఆయనే ఆయనే అంటుంది. తర్వాత చూడండి పదహారవ వచనం, పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూసి విభ్రాంతి నొందిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు ఆగల, తలుపు కొడతానే ఉన్నాడు, ఇంకా తలుపు కొడతానే ఉన్నాడు. పేతురు తలుపు కొట్టంగానే వాళ్ళకి అర్థం కాలేదు, ఇంకా లాభం లేదని తలుపు తీశారు. ఎందుకంటే ఇలా తలుపు తీయడానికి కూడా భయంతో ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు.
ఆమేన్.
భయం వీళ్ళకి, ఎవరు వస్తారో ఎప్పుడు వస్తారో. ఇప్పుడు యాకోబుని చంపేశారు, తర్వాత పేతురుని సెల్ల వేసారు, నెక్స్ట్ ఎవరో ఆ తర్వాత ఎవరిని తీసుకెళ్తారో, ఎవరిని తీసుకెళ్ళి అన్యాయంగా ముద్దాయిలా తీసుకెళ్ళి చంపేస్తారు అని భయంతో రహస్యముగా ఒక గృహంలో చేరి వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. తలుపు ఎవరైనా కొడితే తలుపు తీసే పరిస్థితులు లేరు. ఈ చిన్నదేమో ఖచ్చితంగా చెబుతుంది, పేతురే మనం తలుపు తీయొచ్చని. లేదు నువ్వు నువ్వు పిచ్చిదాని అంటున్నారు. ఇంకా పేతురు గట్టిగా తలుపు కొడుతూ కేకలు వేసినప్పుడు వాళ్ళు తలుపు తీయంగానే పేతురునంట, పేతురుని చూసాం ఆశ్చర్యపోయారు. హల్లెలూయా, ఆశ్చర్యపోయారు. నిజం ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితంలో సంఘముగా ఏకమై మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు, విభ్రాంతి నొందే కార్యాలు మన మధ్యలో, సంఘం మధ్యలో చెయ్యగలిగిన దేవుడు మన యేసయ్య. చేస్తాడు ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు. చాలామంది ఈ ఏకమై ప్రార్థన చేయడానికి అంత ఆసక్తి చూపరు. వాళ్ళకి ఏ కాడికి ఒక ఏదో ఒక అట్మాస్ఫియర్ కావాలి ప్రార్థన అంటే, ఏదో ఒక సందర్భం కావాలి. కొందరు, అందరు కాదులే, కొందరు ఏదో ఒక సందర్భం అయితే ప్రార్థనలో ఉంటారు. కానీ ఖచ్చితంగా ప్రార్థనే చేయాలి, కొన్ని అంశాల గురించి మనం మొరపెట్టాలంటే కనపడరు. కానీ అటువంటి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు జవాబిస్తాడు. ఎటువంటి జవాబు ఇస్తాడంటే మనం ఆశ్చర్యపోయే రీతిలో జవాబుని దయచేస్తాడు. హల్లెలూయా. పదిహేడవ వచనం, అతడు ఊరకుండుడని వారికి చేసైగ చేసి, అరవమాకండి, గోల చేయమాకండి అని నోటితో చెప్పాడంటే కాదు, నోటితో కాదు, చేత్తో ఆగండి, అరవమాకండి అంటున్నాడు. ఎందుకు? ఆయన వచ్చింది రహస్యంగా దూత తీసుకొచ్చింది ఆయన. ఇప్పుడు మనం గోల గోల చేస్తే పక్కవారికి తెలిసిపోయింది పేతురు వచ్చాడు బయటకని, కాబట్టి మీరు అరవమాకండి అని సై సై చేసి వారిని ఆపాడంట. ప్రభువు తన్ను చెరసాల నుండి ఎలాగూ తీసుకొచ్చినో వారికి వివరించాడంట. నిదానంగా అరవమాకండి, గోల చేయమాకండి అని చెప్పి దేవుడు తనని ఎలాగా విడిపించాడో మనం గత వారంలో ఏదైతే ధ్యానం చేసామో ఆ రీతిగా అన్ని విషయాలు చెప్పి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటకి వెళ్ళిపోయాడు. ఎవరెవరికి చెప్పమన్నాడు? యాకోబుకును కొంతమంది సహోదరులు. ఎవరు యాకోబు?
ఎవరు యాకోబు అంటే యేసుక్రీస్తు శరీరధారిగా మరియా యోసేపులకు పుట్టాడు. యేసుక్రీస్తు శరీరధారిగా మరియా యోసేపులకు పుట్టిన తర్వాత ఇంకా మరియా యోసేపులకు కుమారులు కుమార్తెలు ఉన్నారు. వారిలో ఒకడు యాకోబు, అంటే యేసు యేసుక్రీస్తుకి సహోదరుడుగా ఉన్న ఆయన. ఇక్కడే అపోస్తల కార్యంలో మొదటిసారి ఆయన గురించి వ్రాయబడింది. ఏంటి అంటే యేసుక్రీస్తు భూమి మీద పరిచర్య చేసి సిలువ మరణం పొందేంత వరకు యేసుక్రీస్తుని తన సహోదరులు సహోదరులే నమ్మల, ఇంట్లో వాళ్ళే నమ్మల. ఇతను దేవుని కుమారుడు, లోక రక్షణ కొరకు ఇక్కడికి వచ్చాడు, తండ్రి యొక్క పని నిమిత్తం వచ్చాడంటే ఎవరు నమ్మలేదంటే వాళ్ళే నమ్మల. చివరిగా యేసుక్రీస్తు సిలువలో ఉన్నాయి సర్వమానవాళి కొరకు తన రక్తము చిందించి మరణించే సమయంలో తన తల్లిని పన్నెండు మంది శిష్యుల్లో ఒకరికి అప్పు చెప్పాడు. బాధ్యత దేనికి? అది బాధ్యత, ఆయన బాధ్యత. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, శిష్యుడితో ఈమె నీ తల్లి, జాగ్రత్త చూసుకో అంటే ఎందుకు శిష్యులకు అప్పు చెప్పాడంటే తన సొంత పిల్లలు నమ్మే పరిస్థితిలో లేరు, నమ్మలేదు కాబట్టి. ఎప్పుడు నమ్మారు అంటే యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచినప్పుడు నలభై దినాలు ఆయన భూమి మీద సంచరిస్తూ అనేక మందికి కనబడి ఇంచుమించు ఐదు వందల మందికి ఆయన తను తను ప్రత్యక్షపరుచుకుని మాట్లాడాను అని లేఖనాలు చెబుతున్నాయి. ఆ సమయంలో యేసుక్రీస్తు సహోదరులుగా సహోదరిగా పిలువబడుతున్న వారు కూడా నమ్మారంట. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వారిలో ఒకడు యాకోబు. యాకోబు పత్రిక రాసింది కూడా ఆయనే. యాకోబు పత్రిక రాసింది ఆయనే. అలాగే యూదా, యూదా కూడా యేసుక్రీస్తు యొక్క సహోదరుడు. యూదా పత్రిక రాసింది ఆయనే. వీళ్ళిరువురు యేసుక్రీస్తు యొక్క సహోదరులు. యాకోబు యేసుక్రీస్తు పునరుద్ధరణైన తర్వాత విని అపోస్తలులతో కలిసి పరిచర్యలో ముందుకు వెళ్ళాడు. ఆ తరువాత యెరూషలేము సంఘములో గొప్ప నాయకుడిగా మారాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందరం చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఒకసారి మీకు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక చిన్న మాట, ఆ యాకోబు గురించి, యాకోబు గారి గురించి ఒక చిన్న మాట.
అతని తప్ప అపోస్తలులలో మరి ఎవనిని నేను చూడలేదు, కానీ ప్రభువు యొక్క సహోదరుని యాకోబును మాత్రము చూసి
చూచితిని. ఎవరు ఈ మాట అన్నారంటే పౌలు అంటాడు, అపోస్తలుడైన పౌలు. నేను యేసుక్రీస్తు యొక్క శిష్యులలో ఒక ఆయన్నే చూశాను. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు. ఇంకెవరు నేను ఎవరిని చూడలే. ఆ సంఘములతో నాకు పెద్దగా, వాళ్ళతో నాకు పెద్దగా పరిచయం అయితే లేదు అని పౌలే ఆయన గురించి సాక్ష్యం చెబుతున్నాడు. ఆయనకి చెప్పండి మొదటిగా నేను బయటకు వచ్చిన సంగతి, దేవుడు నన్ను విడిపించిన సంగతి మొదటిగా యాకోబుకు తెలియచేయండి, యాకోబు తర్వాత మన సహోదరులకు తెలియచేయండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? అక్కడుంటే మళ్ళా పట్టుకుంటారని రహస్యంగా వచ్చాడు కాబట్టి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తెల్లవారగానే పేతురు ఏమాయనో అని సైనికులలో కలిగిన గలిబిలి ఎంత అంత కాదంట. వాళ్ళు చక్కగా నిద్రపోతున్నారు. దోత తీసుకొచ్చేటప్పుడు నిద్ర మేలుకునే వరకు తెల్లవారిపోయింది. తెల్లవారే వరకు బందీలో ఉండాల్సిన పేతురు లేడు. అయ్యో, ఏమైపోయాడు పేతురు? మనం చక్కగా లాక్లు వేసేసాం, సెల్ లాక్ వేసాం, గేట్లు వేస్తున్నాయి, మరి ఇన్ని ఎంత పకడ్బందీగా మనం సెక్యూరిటీ కాస్తే ఎలాగ వెళ్ళిపోయాడు? దేవుని బిడ్డల్ని దేవుడు ఎలాగైనా తప్పించగలడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కొంతమంది మన జీవితంలో ఈ మాటలు అంటారు, దీని నుంచి విడిపించగలిగిన వాడు ఎవడో లేడు మిమ్మల్ని అని అంటారు. దానికి సమాధానం మనం చెప్పాలి, యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆమేన్.
ఆమేన్.
నువ్వు నమ్మితే నీకు సమస్తము సాధ్యమే. అది ఎటువంటిదైనా, ఏ బంధకమైనా, మరణపు అంచుల్లోకి వెళ్ళినా కానీ దాని నుంచి విడిపించగలడు ఆయన. అసలు ఎలాగెళ్ళాడని చెప్పి వాళ్ళకి గందరగోళం అయిపోయింది. అది ఎంత అంతగా లేదని రాశారు బైబుల్. అంటే ఎంతగా జరిగిందో ఆ చర్చ. తర్వాత హేరోదు అతని కోసరము వెదికినప్పుడు అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంప ఆజ్ఞాపించెను.
కోసరం కనబడ కావాలి వారిని తర్వాత
ఎందుకు? పేతురు ఏమైపోయాడు? ఎక్కడ దొరకలా, ఎక్కడ దొరకలా. ఇంకప్పుడు అసలు ఎవరు కాపలా కాసిన వాళ్ళు, కాపలా కాసిన వాళ్ళు ఎవరని చెప్పి వాళ్ళని పట్టుకొచ్చారు, వాళ్ళని విచారించారు. అక్కడ ఇప్పుడు మనకొక రాజ్యాంగం ఉంది కదా, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం భారతదేశానికి. అలాగే రోమాకి జస్టియాస్ అనే ఒక ఆయన రోమా రాజ్యాంగాన్ని రాశాడంట.
జస్టియాస్ అని ఆయన ఆయన ఏం రాశాడంటే సిపాయిల గురించి, కాపలా కాసే వాళ్ళ గురించి, ఎవరైతే ఒక ముద్దాయికి కాపలా కాస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయ తప్పించుకుపోయాడు అనుకో, లేదా పారిపోయాడు అనుకో, ఆ ముద్దాయికి ఏదైతే శిక్ష ఉందో ఆ శిక్షని కాపలా కాసే వాళ్ళందరికీ ఇవ్వాలి. కాపలా కాసే వాళ్ళందరూ ఆ శిక్ష పొందాలి, అంతే. అందుకే ఇక్కడ హేరోదు ఏమన్నాడు? అతడు కనబడనందున కావలి వారిని అందరూ విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. ఎందుకు చంపాలనుకున్నాడు? ఆల్రెడీ పేతురును చంపాలనుకునే సెల్లో వేశాడు కాబట్టి. మరణశిక్ష పేతురికి, మరణశిక్షలో ఉన్న పేతుర్ని సరిగా కాపలా కాయలేకపోయారు. ఆయన బయటికి వెళ్ళిపోతున్న కా కారకులైన ఈ భటులందరిని ఏం చేయాలి? చంపేసేయండి, అంతే. చంపేశారు, అందరిని చంపేశారు. తర్వాత ఏమైంది చూడండి.
అటు తర్వాత యూదయ
అటు తర్వాత హేరో హేరోదు యూదయ నుండి కైసరనకు వెళ్ళి అక్కడ నివసించాడంట. హేరోదు మళ్ళీ అక్కడి నుంచి కైసరకు వెళ్ళిపోయాడు. ప్రియదేవుని బిడ్డారా, జాగ్రత్తగా విందాం. దేవుడు ఏ రీతిగా పేతురుని తప్పించాడు. మన జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు జరగని కార్యాలంటూ ఏదీ లేదు. కానీ ఆ ప్రార్థన ఆచారబద్ధకంగా కాదు, ఆసక్తితో చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలామంది ఆచారపూరితంగా చేస్తారు. ఇప్పుడు చేయాలి, ఇప్పుడు లే ఇప్పుడు చేయాలి, ఇప్పుడు చేయాలి, చేస్తే ఒక పని అయిపోయింది. చేస్తే ఒక పని అయిపోయేది ప్రార్థన కాదు. విశ్వాసంతో, ఆసక్తితో లోబడుతూ ఖచ్చితంగా దేవుడే నాకు సహాయకుడని విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తాన్ని ఎరిగి మనం ప్రార్థన చేయాలి. ఆసక్తితో సంఘము ప్రార్థన చేసినప్పుడు దేవుడు పేతుర్ని విడిపించాడు. అది పేతురికే అర్థం కాదు, పేతురే గ్రహించలేకపోయాడు. ఆ గ్రహించలేకుండా ఉన్న పేతురు మరలా వాళ్ళ దగ్గరకు వచ్చి కనపరుచుకున్నాడు, అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సమయాల్లో ఇలాంటి బంధకాల్లో ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి మనం కుటుంబంగా ప్రార్థన చేయొచ్చు, మంచిది. మరొక కుటుంబంతో కలిసి ఆసక్తితో ప్రార్థన చేయడం ఇంకా మంచిది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సంగమా, ఇదొకటి ఆలకించండి. మనం నీ కుటుంబంలో భయంకరమైన సమస్యలు వస్తున్నాయి, ఇరుకులు ఇబ్బందులు వస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు, జవాబు రాలా. నువ్వు మరొక కుటుంబంతో కలిసి ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి. నీ సమస్యను వారికి నిన్ను నువ్వు తగ్గించుకుని చెప్పాలి. అందరూ కొన్ని కొంతమంది సమస్యలు చెప్పలేరు.
దేవుడి దగ్గరే చెబుతారు, ఎవరు వినరు. మరొక సాటి సహోదరుడికి చెప్పలేరు. నమ్మదగిన వ్యక్తులకు చెప్పి ఆసక్తితో మనం కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ సమస్య నుంచి కూడా మనల్ని విడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే బైబిల్లో యాకోబు కూడా ఈ మాటలు రాశాడు. మీరు అనారోగ్యంతో ఉన్నారా, పరిస్థితులు బాగాలేదా, మీ సహోదరుల దగ్గరికి వెళ్ళి మీ పాపాలను ఒప్పుకోండి, క్షమాపణ పొందుకోండి, అప్పుడు మీరు స్వస్థత పొందుతారు. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎప్పుడైతే తగ్గించుకుని మరొక సహోదరుడితో కలిసి ప్రార్థన చేస్తామో దేవుడు దాన్ని ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కొంతమంది సమస్యని మన దగ్గరే ఉండాలి, ఎవరికి చెప్పుకోకూడదు అనుకుంటారు. ఓకే, కానీ నమ్మదగిన కుటుంబాలు కొంతమంది షేర్ చేసుకుని ప్రార్థన చేయడం చాలా మంచిది. అది మనల్ని మనం తగ్గించుకోవడం. అటువంటి ప్రార్థనా జీవితాన్ని మనం నేర్చుకోవాలి. అది అప్పుడు ఆ ప్రార్థనా జీవితం వల్ల మనం పొందని కార్యం అంటూ ఏది ఉండదు. ప్రతి కార్యాన్ని మనం పొందుకోగలం. రెండు, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మనం ప్రార్థన చేస్తూ ఏమంటామంటే, దేవుని చిత్తం నెరవేరాలి ప్రభువా, దేవుని చిత్తం నెరవేరాలి, నీ చిత్తమే నెరవేర్చు, నీ ఇష్టమే నెరవేరాలి. నిజమే. ఏంటి ఆయన ఇష్టం? అది మనం గ్రహించం. అది మనం గ్రహించం. మనం ఏంటంటే ఒక భయంకరమైన సమస్య ఉంది, ఒక పెద్ద అప్పు ఉంది, ఆ అప్పు తీర్చాలి, అప్పు తీర్చాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. బహుశా అప్పు ఏం తీరదు. మధ్యలో ఏమంటావు, నీ చిత్తమే నెరవేర్చు ప్రభు అంటాం. అప్పు ఏం తీరదు. తర్వాత దేవుడి మీద బాధ వచ్చి, ఏంది అప్పు తీరట్లేదు, అప్పు తీరట్లేదు అంటే మనమేమో నీ చిత్తమే నెరవేరాలని ప్రార్థన అయితే చేస్తాం, కానీ ఆయన చిత్తం మీద గ్రహించక ఇంకా దేవుడి మీద అలకలు ఎక్కువ అవుతూ ఉంటాయి. జాగ్రత్తగా మనం ఆ ప్రార్థన చేసేటప్పుడు గ్రహించాలి, ఏ మనిషిని దేవుడు విడిచిపెట్టడండి. అందరి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, ప్రార్థన ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు. ఎప్పుడు? నీ టైంలో కాదు, నా టైంలో కాదు, ఆయన టైంలో. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అది ఆయన సమయంలో. ఒకసారి మనం ఆలోచించవచ్చు, పేతురుని విడిపించిన దేవుడు యాకోబుని ఎందుకు విడిపించలా? వచ్చింది ఎప్పుడైనా సమా ఆ ప్రశ్న మన జీవితంలో? బైబిల్ చదువుతున్నప్పుడు పేతురుని విడిపించాడు కదా, మరి యాకోబుని కూడా విడిపించవచ్చు కదా, యాకోబు ఎందుకు చనిపోయాడు పేతురు కంటే ముందు? అది ఆయన ఉద్దేశం. ఆ యాకోబు మరణం, యాకోబు కంటే ముందు స్టెఫెను యొక్క మరణం, ఈ మరణాలు కూడా దేవుని నామాన్ని మహిమపరిచినవి. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని బిడ్డ మరణం, దేవుని బిడ్డ అనారోగ్యం, దేవుని బిడ్డ అవమానం దేవుని నామాన్నే మహిమపరుస్తాయి.
మనకు అర్థం కాదు. అది గ్రహించాలి. అది గ్రహించాలన్నా ఎక్కువగా ఆయనతో ఆయనలో మనం ప్రార్థనలో గడపాలి.
ఆమేన్.
పేతురే వస్తే నమ్ముతున్నారా? నమ్మలేకపోతున్నారు. నీ సమస్య పోయిందని ఎవరైనా నీకు చెప్పినా కానీ నువ్వు నమ్మలేవు. ఎందుకంటే అది ఆశ్చర్యంగానే ఉంటుంది మన జీవితంలో. కాబట్టి ఈ సాయంకాల సమయంలో జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం. మన ప్రార్థనా జీవితాన్ని మనం కట్టుకోవాలి. మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని గ్రహించాలి. సంఘము ప్రార్థన చేస్తున్నప్పుడు ఎటువంటి కార్యాలు చేశాడో దేవుడు, మనం కూడా సంఘంలో ఆసక్తితో కూడుకుని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఇటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.